సభాధ్యక్షురాలు శాంతిబాయి గారు, ఈ రోజున శాంతిబాయి గారికి జాతీయ అధ్యక్షురాలుగా నియమించినందుకు ముందుగా వారికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తాను. తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా పల్నాడు జిల్లాలో శ్రీశ్రీ కళావేదిక వారు నిర్వహించిన కార్యక్రమానికి నర్సరావుపేట శాసనసభ్యులు నిరంతరం ప్రజల మధ్యనే ఉంటూ ఎక్కడ సమస్య ఉంటే అక్కడ అరవింద్ బాబు గారు ఉంటారు. అదేవిధంగా శాంతిబాయి గారు ఈ రోజున వారు ఏదైతే ఒక పాటను రచించి ఈ వేదిక ద్వారా ఇంతమందికి చూపించడానికి ప్రోత్సహించినటువంటి అరవింద్ బాబు గారికి నేను మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున నమస్కారాలు. ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. తేనె లాంటి భాష మనది. ఈ భాషకి మరణం లేదు. ఎవరు ఏమనుకున్నా కూడా తెలుగు భాష తీయదనని ఎన్టీ రామారావు గారు, సి నారాయణ రెడ్డి గారు, ఇంకా అనేక మంది కవులు ఈ భాష యొక్క ప్రాధాన్యతని చూశారు కదా. 82కు ముందు మనల్ని మద్రాసీలను పిలిచేవాడు. తెలుగు వాళ్ళని కాకుండా మద్రాసీలను పిలుస్తుంటే సినీ రంగంలో రారాజు, అనేక చలనచిత్రాలు, అనేక పాత్రల్లో జీవించినటువంటి మహనీయులు నందమూరి తారక రామారావు గారికి కోపం వచ్చింది. పౌరుషంతో మద్రాసీలేంది, నేను తెలుగు వాడిని, నాది తెలుగు భాష అని చెప్పేసి ప్రపంచానికి చాటి చెప్పినటువంటి మహనీయుడు నందమూరి తారక రామారావు గారు అని చెప్పి తెలియజేస్తూ, శ్రీశ్రీ గారు భావి తరాల కోసం ఆయన పాడిన పాటలు కావచ్చు, ఆయన కథలు కావచ్చు, ఏది ఏమైనప్పటికీ కూడా ఆ మహనీయుని యొక్క పాటలతోటి చదువురాని వాడికి కూడా చదువుకునే విధంగా, పని చేయడానికి ఇష్టపడని వాడిని కూడా పనిచేసే విధంగా ఆయన ప్రోత్సాహం ఉన్నదంటే నిజంగా అలాంటి వాడు మన తెలుగు భాష సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఉండాలని చెప్పేసి వారు చేసినటువంటి కార్యక్రమాలే నేను ఈ వేదిక మీద నిర్వహిస్తున్నటువంటి వారందరూ కూడా వారి భుజం వేసుకొని భావితరాలు కూడా తెలుగు భాషను మరిపించని చెప్పేసి నిజంగా మీరు చేస్తున్నటువంటి కార్యక్రమానికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. నేను గతంలో దివ్యాంగుల చైర్మన్ చేసినప్పటికీ నాకు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం సరస్వతీదేవికి సేవ చేసుకోవడానికి గ్రంథాలయ సంస్థకు చైర్మన్ గా నియమించిన దగ్గర నుంచి నేను పుస్తకాలను చదివించాలి, అదేవిధంగా పుస్తకాలను చదవటం చాలా వరకు మానుకుంటున్నాను. నేను ఈ మధ్యనే అమెరికాకు వెళ్ళాను. అమెరికాకు వెళ్తే అమెరికాలో ఉన్న వాళ్ళు గ్రంథాలయాలకు వచ్చి పుస్తకాలు చదువుతూ పుస్తకాలు ఇంటికి తీసుకుపోతున్నారంటే నాకు నిజంగా ఆహా బ్రహ్మాండంగా గ్రంథాలయాలు పనిచేస్తున్నాయి, మన దేశంలో మన రాష్ట్రంలో ఎందుకు పనిచేయడం లేదు అనే ఆలోచన నాకు రావటం వల్ల రేపు ఈ కార్యక్రమాలు కూడా మీరు ఏ విధంగా అయితే తెలుగు భాషను రక్షించాలని చెప్పి చేస్తున్నారో దాంట్లో నేను కూడా గ్రంథాలయాల ద్వారా తప్పనిసరిగా ముందుకు తీసుకోవాలని చెప్పేసి మీ రచనలందరూ కూడా ప్రోత్సహించాలని చెప్పేసి మీరు రాసిన పుస్తకాలు ఎంతో విలువైనవి. మీరు రాసే పుస్తకాలు రాయటానికి మీరు మీ కుటుంబంలో పిల్లలు కూడా పక్కన పెట్టి బాగా ఏ విధంగా సమాజానికి పనికొచ్చే విధంగా అనేక రకాలైన పుస్తకాల్ని మీరు మీ గోడల్లో పెట్టుకోవడం కాదు, వాటన్నిటిని గ్రంథాలయాలకు చేర్చాలి. గ్రంథాలయంలో ప్రజలకు ఈ నేటి తరంలో ఉన్నటువంటి చిన్న పిల్లలకు కూడా చూడండి, నానమ్మ తాతయ్య కూడా దూరంగా ఉంటున్నారు. వాళ్ళందరినీ దగ్గర చేసేది గ్రంథాలయాన్ని పిల్లలకు తీసుకొచ్చేసి ఈ యొక్క విలువను తెలియజేస్తే వారికి కూడా చూడండి, నాయన అమ్మమ్మ కథలు చెప్పాలి ఆ పిల్లలకి. కథలు చెప్పకపోయినప్పుడు ఆ పిల్లలకి సరిగా భాష మీద కానివ్వండి, దీని మీద కానీ అవగాహన రావటం లేదు. సెల్ ఫోన్లకి అలవాటు అవుతున్నారు. సెల్ ఫోన్ ఉంటేనే ఈ రోజున అన్నం తింటున్నారు పరిస్థితి వచ్చిందంటే ఈ విషయంలో మనందరం కూడా ఆలోచించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను సోదరులారా. కాబట్టి ఈ చక్కని కార్యక్రమాన్ని ఇక్కడ నాకు యాక్చువల్లీ నేను మధ్యాహ్నం నాకు ఫోన్ చేశాను ఈ కార్యక్రమం రావాలని చెప్పేసి, ఎమ్మెల్యే గారు వస్తున్నారు, మీరు కూడా రావాలన్నారు. నాకు వేరే కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా శాంతిబాయి గారు నిర్వహిస్తున్నటువంటి మీ అందరి, నేను మీ అందరి సమక్షంలో అవకాశం కల్పించినందుకు మీ అందరికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి మరో ముఖ్య వ్యక్తి రాజశేఖర్ గారు వారు ఎన్ఆర్ఐ కువైట్లో కూడా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఎందరికో విద్యార్థి విద్యార్థులు సహాయం చేస్తూ ఉంటారు. అటువంటి వారికి రావడం నాకు చాలా ఆనందంగా ఉందని తెలియజేస్తూ, మరోసారి తెలుగు భాష మనం కాపాడుకుందాం, తెలుగు భాషను రక్షించుకుందాం. దానికి ప్రతి ఒక్కరి సహకారం ఉండాలని చెప్పి తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you sir. ఎంతో ఆలోచన.
జై హింద్.